బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నీవు లేచి సీయోనును కరుణించెదవు. దేవుడు లేస్తా అంట మనల్ని కరుణించటానికి. దాని మీద దయ చూపుటకు కాలము వచ్చెను. మన మీద దయ చూపించటానికి దేవుడు ఒక కాలాన్ని ఏర్పాటు చేసి ఉంచాడంట. ఏ కాలం అంటే నిర్ణయ కాలం ఒకటి ఉన్నదంట. మనమేమో ఒక నెలలోనే ఈ కార్యం జరిగిపోవాలి, ఓ పది రోజుల్లో జరిగిపోవాలి, లేకుంటే ఈ రెండు నెలల్లోనే జరిగిపోవాలని మనం తొందరపడుతూ ఉంటాం. కానీ దేవుని దగ్గర మాత్రం నిర్ణయ కాలం ఒకటి ఉన్నదంట. ఆ నిర్ణయ కాలం వరకు మనం చాలాసార్లు చాలా విషయాలు ప్రార్థన చేస్తూ ఉన్నక్కడ మనకు ఆన్సర్ రానట్టుగా ఉంటుంది. ఎందుకు అనంటే దేవుడు విననని కాదు ప్రియులారు, దేవుడు మన ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నాడని కాదు. కానీ ఏంటంట నిర్ణయ కాలం ఒకటి ఉన్నది. ఆ నిర్ణయ కాలం వరకు మన ప్రార్థనని దేవుడు అట్లా ఆఫర్లో పెట్టుంటాడు. ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు కరెక్ట్గా దేవుడు ఆన్సర్ ఇస్తాడు. దీనికి ఉదాహరణ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు ఈ కాలంలో మనం వర్షం కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. వర్షం కావాలయ్యా, దయచేసి వర్షం దయచేయి, వర్షం దయచేయి అని భక్తి కలిగిన వారందరూ ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమందికి వర్షం కావాలి, కొంతమందికి వర్షం వద్దనే వారు కూడా ఉంటారు. కొంతమంది పంట వేసుకొని ఉంటారు. వారి పంట వారి చేతికి వచ్చేసి ఉంటుంది. ఆ పంటను ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి? అది ఇంట్లో చేర్చుకోవాలి కదా. ఆ పంట ఇల్లు చేరేంత వరకు రైతుకు బుగులు దిగులు, వర్షం వస్తుందేమో, పంట నానిపోతుందేమో, నష్టమైపోతానేమో, ఏం జరుగుతుందో అనే టెన్షన్ ఉంటా ఉంటుంది. ఇప్పుడు ఆయన దేవుణ్ణి ప్రార్థన చేస్తాడు, ఈయన కూడా వర్షం కావాలని ఆయన దేవుణ్ణి ప్రార్థన చేస్తాడు. వర్షం వద్దయ్యా, నా పంట నా ఇంట్లోకి వచ్చేంత వరకు వర్షం రాని వద్దయ్యా అని ప్రార్థన చేసి ఆయన కూడా దేవుణ్ణి అడుగుతుంటాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి చెప్పండి? ఇద్దరు ప్రార్థన దేవుడు ఆలకించాలి కదా, ఇద్దరికి ఆన్సర్ ఇవ్వాలి కదా. దీనినే దేవుడు నిర్ణయ కాలం ఒకటి ఏర్పాటు చేశాడు. ఈ నిర్ణయ కాలంలో ఆయనకు దేవుడు ఆన్సర్ ఇస్తాడు, ఈయనకు కూడా ఆన్సర్ ఇస్తాడు. ఆయన పంట ఇల్లు చేరేంత వరకు దేవుడు ఆగుతాడు. ఆ పంట ఇల్లు చేరేంత వరకు కూడా ఈ వర్షం కావాలని వేడుకుంటున్నటువంటి ఈయన ఆగలేడు. నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉన్నాను, మూడు రోజులైంది, ఏడు రోజులైంది, పదహైదు రోజులైంది, ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉన్నాను, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, వర్షం రాకపోతే నా పంట నాశనం అయిపోతుంది. ఈయన టెన్షన్ పడిపోతూ ఉంటాడు. వర్షం రావాలని ఈయన టెన్షన్ పడుతున్నాడు, వర్షం వద్దని ఆయన టెన్షన్ పడుతున్నాడు. ఇలాంటి ప్రార్థనలు మనం చూస్తూ ఉంటాం. భూమి మీద మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వారు మన కడుపున పుట్టిన వారే అయినా కూడా ఒక్కరొక్క రోటు ఉంటారు ప్రియులారు. పిల్లలే మన మాట వినకుండా ఎదురు తిరుగుతూ ఉంటారు. వేరు వేరుగా వారి ప్రవర్తన ఉంటా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న నలుగురు ముగ్గురు ఐదు మందో పది మందో మన పిల్లల్ని మనం కంట్రోల్ చేయలేకపోతూ ఉంటాం. కానీ ఇంత లోకాన్ని, ఇంత ప్రపంచాన్ని అందరి ప్రార్థనలు ఆలకిస్తున్నటువంటి దేవుడు ఎట్లా ఆన్సర్ చేయాలి చెప్పండి? ఎట్లా అందరినీ దేవుడు తృప్తిపరచాలి? ఎట్లా ఆయన ప్రతి వారి ప్రార్థనకు జవాబిస్తూ ముందుకు వెళ్ళాలి చెప్పండి? అందుకే దేవుడు ఏం చేశాడంట, నీవు లేచి సీయోనును కరుణిస్తావు, దాని మీద దయ చూపిస్తావు, కానీ నిర్ణయ కాలంలోనే దేవుడు దయ చూపిస్తాడు. ఏ విషయమైనా, ఆరోగ్య విషయమైనా నిర్ణయ కాలమే, విద్యాబుద్ధులైనా నిర్ణయ కాలమే, బిజినెస్ అయినా నిర్ణయ కాలమే, వివాహమైనా నిర్ణయ కాలమే, సంతానమైనా నిర్ణయ కాలమే, నీకున్నటువంటి రోగాలైనా, ఇళ్ళైనా, పొలమైనా, స్థలమైనా ఏదైనా తీసుకో, నీ ఆత్మీయ జీవితం కానీ, ప్రార్థనా జీవితం కానీ, దేవుని కోసం నువ్వు బలమైన సాక్షిగా నిలబడే విషయం కానీ, అన్ని విషయాల్లో నిర్ణయ కాలం ఒకటి ఉన్నది. అంతవరకు దేవుని యొక్క ఆన్సర్ కోసం మనం ఎదురు చూస్తున్నారు. అన్ని మన మేలు కోసమే చేస్తాడని ధైర్యంగా విశ్వాసంతో మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అందుకే దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని మనందరికీ, ఒక్కరికే కాదు ప్రియులారా, మనందరికీ దేవుడు నిర్ణయ కాలము ఒకటి నిర్ణయించాడు. కీర్తన గ్రంథం నూట రెండవ అధ్యాయం రెండు మూడు వచనాలు. నా కష్ట దినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవి యొగ్గుము, నేను మొరలిడి నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవచ్చున్నవి, పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి. ఇట్లా మనం ప్రార్థన చేసాం. అలాగనే భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడయ్యా, త్వరపడి నువ్వు సహాయం చేయకపోతే పొగ ఎగిరిపోయినట్లుగా నా ఆయుష్ అంతా అయిపోతా ఉన్నది, పొయ్యిలోని కట్టెలు కాలిపోయినట్లుగా నా ఎముకలన్నీ కూడా కాలిపోతూ ఉన్నాయి. త్వరపడు, తొందరగా తొందరగా కానీ కానీ అని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఇక్కడేమో దేవుడు నిర్ణయ కాలం ఒకటి ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే మనం దేవునికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటే ఆ నిర్ణయకాలం రానే వస్తుంది ప్రియులారా. దేవుని యొక్క నిర్ణయకాలం ఎట్లుంటదంటే మనమే అనాలి, మరి దేవా ఇంత లేట్ చేసావు కదయ్యా, నా విద్యాబుద్ధులు ఆలస్యమైపోయాయి, వివాహం ఆలస్యమే, సంతానం ఆలస్యమే, ఇల్లు ఆలస్యమే, పొలము ఆలస్యమే, ఆరోగ్యం ఆలస్యమే, సంతానం ఆలస్యం, అన్ని ఆలస్యం ఆలస్యం చేసుకుంటూ వచ్చావు కదయ్యా అని మనం అనకుండా దేవుడు ఏం చేస్తాడంట, దేవా ఆలస్యమైందే మంచిది, నువ్వు లేట్ చేసిందే మంచిది, ఎన్ని ఆశీర్వాదాలు ఒకేసారి నా మీద కుమ్మరించబడ్డాయి అని సంతోషంగా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటట్టుగా దేవుడు క్రియ జరిగిస్తాడు. ప్రార్థన ఎన్నిసార్లు చేసుకోవాలి? భక్తులు భక్తుడైన దావీదు ఏడు మార్లు ప్రార్థించినట్టు వ్రాయబడింది. భక్తుడైనటువంటి దానియేలు మూడు సార్లు ప్రార్థన చేసినట్టు వ్రాయబడింది. ఇంకా భక్తి కలిగిన వారు మూడు రోజులు, ఏడు రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై రోజులు కంటిన్యూగా ప్రార్థనలో ఉన్నట్టు వ్రాయబడింది. అయ్యా, నా కష్టం అంతా, నా దుఃఖం అంతా, నా బాధ అంతా, నా వేదన అంతా, నా భర్తతో బాధ, నా భార్యతో బాధ, నా కుమారునితో బాధ, నా కుమార్తెతో బాధ, తల్లితో బాధ, తండ్రితో బాధ, అల్లునితో బాధ, కోడలతో బాధ, ఇరు పొరుగు వారితో బాధ, నా ఆర్థిక ఇబ్బందులు, నా రోగములు, అన్ని పరిస్థితులు మనస్ఫూర్తిగా ఏమీ దాచిపెట్టకుండా శుభ్రంగా కుండ విప్పి దేవుని ముందు పోసినట్టుగా నా కష్టమంతా దేవునికి చెప్పేసుకున్నాను. అమ్మయ్యా, దేవుని చెప్పాను కాబట్టి ఆయన ఏం చేసుకుంటాడు, ఆయన ఇష్టం. ఇంకా మేలైనా కీడైనా అన్నీ ఆయనకే తెలిసిందా అని మనం ప్రశాంతంగా మనకైనా తృప్తి కలగాలి కదా. దేవునికి తృప్తి కలిగేంత ఆ శక్తి, ఆ బలం నీకుందో లేదో తెలియదు, కానీ మనకైనా తృప్తి కలిగేంత ప్రార్థన చేసుకోవాలి. నీ ఆత్మకు తృప్తి కలగాలి. నీ కష్టమంతా దేవునికి చెప్పుకున్నానంత ఆనందము, ధైర్యము, ఓదార్పు మీకు కలగాలి, ధైర్యం రావాలి. అంత ప్రార్థన చేసుకోవాలి. ఈ ప్రార్థన కొనసాగిస్తూ ఉంటే ఈరోజు అర్ధ గంట చేస్తావు, కొద్ది రోజులు పోయినాక గంట చేస్తావు, ఇంకొద్ది రోజులు పోతే రెండు గంటలు కూర్చుంటావు, ఇంకొద్ది రోజులు పోతే మూడు గంటలు కూర్చుంటావు, ఇంకొద్ది రోజులు పోతే దినమంతా కూర్చుంటావు. దేవుని సన్నిధిలో ఇదే బాగుంది. భోజనం వద్దు, కాలేజీ వద్దు, బిజినెస్ వద్దు, అమ్మయ్య, దేవుని సన్నిధిలో ఇదే బాగుంది, ఇదే మనశ్శాంతి ఉంది, ఇదే తృప్తి ఉంది, ఇదే హాయిగా ఉంది అనేటంతగా దేవుని యొక్క ఆత్మ నిన్ను ప్రేరేపిస్తుంది. ఇవన్నీ ఒకవేళ నువ్వు కోల్పోయావేమో, ఇవన్నీ నువ్వు వెనకంజ వేసుకున్నావేమో, మొదటి వారుగా ఉండవలసినటువంటి మీరు కడపటి వారు అయిపోయారేమో, తలగా ఉండవలసినటువంటి మీరు తోకలైపోయారేమో. ఎందుకంటే వీటికి మీరు ప్రాధాన్యత ఇస్తే తలగా ఉండబోతున్నారు, గొప్పవారినిగా చేయబోతున్నాడు, పై వారినిగా ఉంచబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు. ఇంట బయట, సంఘములో, సమాజంలో ఎక్కడున్నా మీరు గొప్పవారే. ఎందుకంటే దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారు. మీ సొత్తు తలగా ఉంటూ, పైవారిగా ఉంటూ దేవుని యొక్క కృపలను, దీవెనను, ఆశీర్వాదం పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.